మా ఊరు ఉయ్యాలవాడ, మీకు తెలిసి ఉంటుంది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి. సో అదే అనమాట మా ఊరు ఉయ్యాలవాడ. సో మా ఉయ్యాలవాడ విలేజ్ అండ్ మండలం, మాది నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. సో ఇంకా మా ఊరు నుంచి డీటెయిల్స్ కావాలంటే మనం ఇంకొక వీడియో చేద్దాం, దాని గురించి ఫుల్ డీటెయిల్స్. అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎవరు, ఆయన ఎక్కడ ఉన్నవారు, మొత్తం మనం ఇంకొక వీడియోలో చేద్దాము. సో ఈ వీడియోకి అయితే మీరు లైక్ ఫటాఫట్ లైక్ చేయండి. ఇక వెళ్దాం మా ఊరు చూడడానికి, let's go. Last వీడియోలో చెప్పాను కదా మా ఊరు చూపిస్తా అని కదండి, వెళ్దాం. ఇప్పుడు ఇంటి నుంచి స్టార్ట్ అయినాను నేను. సో ఇక్కడ నుంచి మా ఊరు మొత్తం చూపిస్తాను నేను, ఓకేనా? సో అదన్నమాట మన బైక్. సో ఆ బైక్ ఉంది, ఇప్పుడు వెళ్తున్నాం మనం బయటికి. సో ఇదన్నమాట మా ఊరి యొక్క మెయిన్ బజార్. ఏవి రావాలన్నా ఊర్లోకి ఇటు నుంచి రావాలన్నమాట. సో ఇవి వరి పొలాలు, చూసారా ఎంత పచ్చగా గ్రీనరీగా ఉన్నాయో. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం కుందు నది. ఫైనల్లీ మనం కుందు నదికి అయితే వచ్చేసాం. ఈ నది శ్రీశైలం నుండి వస్తుంది. ఎన్నో ఊర్లు దాటుతూ ప్రతి ఒక్క ఊరికి సాగు పంటలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. మేము వేసవి కాలంలో ఈ నదికి ఈతకు వచ్చేవాళ్ళం. ఈ పచ్చని గడ్డి చూస్తున్నారు కదా, వర్షాకాలంలో ఇది మొత్తం నీటితో నిండి ఉంటుంది. ఇది వచ్చినప్పుడు నది చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ కనపడుతుంది కదా, అది బ్రిడ్జ్. దానిపైన నుంచి దూకి మేము ఈత చేసేవాళ్ళం. ఈ కుందు నది ప్రవాహం మూడు వందల అరవై రోజులు ప్రవహిస్తూనే ఉంటుంది. అలాగే మీ ఊర్లో ఏ నది ఉందో కింద కామెంట్ చేయండి. అయితే ఎక్కువ ఉన్నాయి. ఇదే అనమాట మన కుందు నది. చూసారు కదా వాటర్ ఎలా ఉన్నాయో. సో మొత్తానికి మా ఊరికి ఉన్న నది ఇది, కుందు నది. సో అక్కడ వరి నాటు వేయడం జరుగుతుంది. ఇదే మనకు వరి పంటగా చెప్తాము. ఇది అన్నమాట మా ఊర్లో ఉన్న చిన్న function hall, golden function hall. ఇది ప్రైమరీ స్కూలు. ఇక్కడ వన్ టు టెన్ వరకు అయితే ఉంది. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది కాబట్టి ఫోటోషూట్ కూడా మంచిగా ఉంటుంది. మా ఊర్లో ఏదన్నా వెడ్డింగ్ జరిగితే సో చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతూ ఉంటారు. వెడ్డింగ్ షూట్ కూడా జరుగుతూ ఉంటుంది. చూశారు కదా ఎంత బాగుందో లొకేషను. సో ఇది మా స్కూల్ ఫస్ట్ అన్నమాట. ఇది ఫస్ట్ స్కూల్ ఇది. ఇంకా మా ఊర్లో రెండు స్కూళ్ళు అయితే ఉన్నాయి. ఇది మా ఊర్లో ఉన్న గ్రామ దేవత. మా ఊర్లో ఇద్దరు గ్రామ దేవతలే ఉన్నారు. ఒకరు మారెమ్మ, ఇంకొకరు గంగమ్మ. వీళ్ళిద్దరూ అక్క చెల్లెలు అనమాట. సో ఇది మారెమ్మ తల్లి గుడి అనమాట. చూ మీ ఊర్లో ఏ దేవత ఉందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఈ గుడి వచ్చేసి గంగమ్మ తల్లి దేవాలయం. ఇది కొత్తగా నిర్మిస్తున్నారు. ఇది మేలో ఓపెనింగ్ ఉందన్నమాట. సో అది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. సో మా ఊర్లో పది రోజులతో పాటు తిరునాళ జరుగుతుంది, జాతర తిరునాళ. సో అది కూడా నేను ఒక వీడియో పెడతాను. ఇది మా ఏపీ మోడల్ స్కూల్ అనమాట. ఇక్కడ టెన్ ప్లస్ టూ వరకు అయితే ఉంది. So junior college and school అనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట, చూశారు కదా. సో ఇది మా ఊర్లో ఉన్న చర్చి, చర్చి కూడా చూసేయండి. ఇది వచ్చేసి మా ఊర్లో ఉన్న హై స్కూల్ అనమాట. ఈయన పాలూరు సుబ్బరాయరు గారు స్థలదాత. సో ఇది అనమాట మా స్కూల్ ఎంట్రన్స్. సో ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో మధురమైన జ్ఞాపకాలు చాలా చాలా ఉండేవి. సో ఇది నేను చదివిన స్కూల్ అనమాట, మా ఊర్లో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
ఇది ఈ స్కూల్ యొక్క గ్రౌండ్. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, మొత్తం స్కూల్ గ్రౌండే. అప్పట్లో స్కూల్ దాత ఉంటారు కదా, స్థల దాత, మొత్తం స్కూల్కే రాసి ఇచ్చారు.
ఇది స్కూల్ లోపల అనమాట. ఇవన్నీ తరగతి గదులు. సో అక్కడ చూస్తున్నారా ఆరెంజ్ కలర్లో, అక్కడ H R office and physical labs ఉండేవన్నమాట. ఇవి మొత్తం క్లాస్ రూమ్స్. చూసారు కదా అప్పట్లో ఎలా కట్టారో. మాకైతే మా స్కూల్లో ఎన్నో మా ఫ్రెండ్స్, మా జ్ఞాపకాలు ఇవన్నీ మళ్ళీ నేను మిస్ అవుతున్నాను. సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. సో మీరు మీ స్కూల్కి వెళ్తే మీకు ఎలా ఉంటుందో కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూసారా, ఇవి క్లాస్ రూమ్స్ అనమాట. డోర్లు కూడా చాలా పెద్దగా ఉండేది అప్పట్లో. మా స్కూల్ ఎంతో అందమైన ఆహ్లాదమైన వాతావరణంలో అందమైన వాతావరణంలో మేము ఆ రోజుల్లో బాగా చదువుకునే వాళ్ళం. మా స్కూల్ యొక్క స్టేజ్ అనమాట. ఇక్కడ మేము డాన్స్లు వేసేవాళ్ళం.
ఈ మొత్తం చింత చెట్లు అనమాట. స్కూల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి చింతకాయలు ఏరుకుంటోళ్ళు ఇక్కడ. చింతకాయలు అయితే బాగానే ఉంటాయి కదా, తెలిసి ఉంటాయి చింతకాయలు అందరికీ, చిన్నప్పుడు అందరు తినే ఉంటారు. సో లంచ్ టైంలో వచ్చేసి చింతకాయలు కోసుకుంటోళ్ళు.
మా ఊరి యొక్క హాస్టల్ అనమాట. స్కూల్లో చదువుకోవడానికి చాలామంది ఇక్కడికి వచ్చేవాళ్ళు. నెక్స్ట్ పోతే ఇది యొక్క ఇది మా ఊరి యొక్క మెయిన్ మెయిన్ అనమాట. ఇది ఇక్కడ నుంచే మాకు బస్సులు, ఆటోస్, మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే సో ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇది మొత్తం హోటల్స్, ఇదే సర్కిల్ అనమాట. మనకు బస్ స్టాండ్ అంటారు కదా, సో ఇది ఒక మా ఊరి యొక్క బస్ స్టాండ్ అనమాట. సో ఈయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క విగ్రహం అనమాట. ఫ్రీడమ్ ఫైటర్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చూస్తున్నారు కదా, తెలిసే ఉంటుంది మీకు. సైరా నరసింహారెడ్డి మూవీలో ఉంటాడు. సో ఆయన అనమాట ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఈయన సో ఈయన బుడ్డ వెంకటరెడ్డి అనమాట, దానపరుడు. సో వీళ్ళ గురించి మనం ఒక లాంగ్ వీడియో చేద్దాం ఫ్యూచర్లో కంపల్సరీ. సో ఇది మా ఊరి యొక్క పోలీస్ స్టేషన్ అనమాట. మా ఊరి పోలీస్ స్టేషన్ మెయిన్ రోడ్లో ఉంది. ఇది మా ఊరి యొక్క హాస్పిటల్ అనమాట, కొత్తగా కట్టించారు.
ఇది మా ఊర్లో ఉన్న వేర్ హౌస్. ఇక్కడ మేము శనగలు, పంట పొలాలు మొత్తం ఇక్కడ స్టోర్ చేసుకుంటారనమాట. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న దేవాలయము, శ్రీ రాముల వారి దేవాలయము. ఇది మా ఇంటి పక్కడే ఉంది. చూశారు కదా ఎంత విశాలంగా ఉందో. ఇది మేము కొత్తగా ఒక వన్ ఇయర్ అయిపోయింది ధ్వజస్తంభం పెట్టించినాము మంచిగా. సీతారామంజుల స్వామి దేవాలయము చూడండి, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మా ఇంటి పక్కనే ఉంటుంది. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది ఇది దేవాలయము. ఇక్కడ సీతారాముల వారు ఉన్నారు చూడండి, ఇదన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం మా పంట పొలంకి. నేను వెళ్తుంటే మా కోడలి పిల్లలు కూడా నేను వస్తా మామ అని నాతో పాటు వచ్చారు. సో ఇది అన్నమాట శనగ, తెల్ల శనగ చూసే ఉంటారు మీరు. చూసారు కదా ఎంత బాగుందో. మా ఊర్లో అన్ని రకాల పంటలు వేస్తారు. సో అన్నీ చూసిద్దాం మనం త్వరగా వెళ్ళేసి. మీరు ఫటాఫట్ లైక్ అయితే చేయండి. సో మీ ఊర్లో ఏ పంట పొలాలు వేస్తారో కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత గ్రీనరీగా ఉందో, ఇదన్నమాట. సో ఇక్కడ మా అక్క మా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు. ఇదల్లా మా పొలం అనమాట. మేము ఆరు ఎకరాలు వేసాము శనగ, తెల్ల శనగ, మొత్తం తెల్ల శనగ వేసాము. ఇదల్లా మా పొలమే. సో వెళ్దాం, చూస్తున్నారు కదా. సో ఇదన్నమాట మా పొలం. ఈ పొలం చూసినప్పుడు నాకెంతో ఆనందంగా ఉంటుంది. సో మీకు ఎలా అనిపిస్తుందో మీరు కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సో చూద్దాం, ఇంకొక పొలం ఉంది మాకు, అది కూడా చూద్దాం. అక్కడికి వెళ్ళేసి పోదాం మనం, రండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ట్రాక్టర్ ఆడనమాట. ఇది ఎందుకంటే మనం సో ఇది ట్రాక్టర్ ఆడనమాట. ఎందుకంటే ఇది మనం పంట పొలంలో మందులు కొట్టడానికి. సో అది కూడా చూపిస్తాను నేను, చూసారు కదా. సో అలా కొట్టడానికి సో అన్నమాట. అక్కడ నుంచి మొత్తం పిచికారి చేస్తూ ఉంటారనమాట ట్రాక్టర్తో మొత్తం అదనమాట.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మా చేను. దీన్ని శనగ బుడ్డలు అంటారు. చూపిస్తాను. ఇంకా ఇప్పటికైతే ఇంకా ఇప్పటికైతే కాలేదు, చూద్దాం ఎట్లాడదాం. ఇదే మా చేను, ఇక్కడ నుంచి మొత్తం మా చేను అది వాడి వరకు. సో ఇవన్నమాట, చూస్తున్నారు కదా, ఇంకా కాలేదు ఇవి, చూపిస్తా. ఇలా ఉంటాయి అన్నమాట, కనబడుతుందా? ఇవి అన్నమాట ఇప్పుడు. సో ఇదల్లా మాదే, మాదంటే మాది, మేము తీసుకుని వేసుకున్నాం అనమాట. బాగానే ఉంది చేను మొత్తానికి. చూద్దాం ఇంకా మా ఊరు ఏం పంటలు వేసారు అవన్నీ చూద్దాం. పక్కన మెరిపేశారు, అది కూడా చూపిస్తాను మీకు. ఊడిలో చూసింటారు, మీకు తెలిసే ఉంటాయి. సో మాది ఇంకోటి ఒక సొంత పొలం ఒక ఎకరం ఉందాడ, ఆడు కూడా వెళ్దాం, అది కూడా చూపిద్దాం, అది కూడా ఎట్లుందో చూడాలి. చాలా రోజులు అయిపోయింది కదా, అది చూసుకొని వెళ్దాం.
ఈవినింగ్ టైంలో పొలంలో తిరుగుతుంటే వచ్చే మజానే వేరబ్బా. చాలా రోజుల తర్వాత, దాదాపు టూ మంత్స్ అయిపోయింది నేను ఇంటికి రాక. సో మొత్తం విజిట్ చేసి వెళ్దాం. సన్సెట్ చూశారు కదా ఎలా ఉందో, ఈ పొలాలు ఇవన్నీ చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. సో మీ ఊర్లో మీరు ఏమేమి పంటలు వేస్తారో కింద కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది మిరప అనమాట, చూపిస్తా. పచ్చిమిరపకాయలు కనపడుతున్నా రెడ్ కలర్లో. సో అనమాట ఇప్పుడు ఇవన్నీ పూతతున్నాయి, అంటే ఇవన్నీ పూత పోయి పచ్చిమిరపకాయలు పడాలి. చూసారు కదా చిన్నగా. సో అదనమాట మొత్తం. సో ఇదనమాట మన మిరప తోట. మిరప తోట ఉంది కదా, ప్రతి పది రోజులకు ఒకసారి వాటర్ పెట్టాల్సి వస్తుంది మనకి. మన చిన్న మొక్క కదా, వాటర్ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోలేదు. సో పది రోజులకు ఒకసారి వాటర్ పెడుతూ దీనికి కావాల్సిన సేంద్రియ ఎరువులు ఉంటాయి కదా, అవన్నీ వేస్తూ పెంచుతారనమాట. సో బాగుంది చేను అయితే. ఇది మినుమ పంట అనమాట. మినుము మినుములు అంటారు కదా, దోశలు వాడుకునే మినుములు. సో ఇది మినుము పంట.
వీళ్ళిద్దరు మా కోడలి పిల్లలు అనమాట. వద్దన్న కూడా వస్తున్నారు. చూడండి సార్ ఎలా తిరుగుతున్నారో, ఇద్దరు అల్లరి ఎక్కువ చేస్తారు వీళ్ళిద్దరు. సో మొత్తం పొలం మొత్తం తిరుగుతారు మాతో పాటే. చూడండి ఈ గుల్లిదైతే మస్తు తిరుగుతుంది, యాటిట్యూడ్.
అదే
ఇవి రెండు పొలాలు అనమాట. డిఫరెంట్గా కనపడుతుంది కదా, ఒకటి నల్లగా ఒకటి తెల్లగా ఉంది కదా. సో రెండు రెండు రకాలు అనమాట, ఒకటి ఎర్రది ఒకటి తెల్లది అనమాట. ఇది ఇది పత్తి చేను అనమాట, కాటన్.
సో ఇదన్నమాట మా ఊర్లో ఉన్న చేపల చెరువు.
సో ఇది టమాటా పంట అనమాట. చూశారు కదా, చాలా బాగుంది టమాటా పంట.
సో ఇది వచ్చేసి మొక్కజొన్న అనమాట. మనం కంకి అంటారు కదా, సో ఆ పంట ఇది మొక్కజొన్న, చూసారు కదా. వచ్చేసి కంది పంట అనమాట. మనం పప్పు తింటాం కదా, సో అదే అనమాట కంది పంట అనమాట. మా ఊరి యొక్క అందాలు, మా ఊరిలో ఉన్న ప్లేస్లు ఇవన్నీ. సో లైక్ చేయండి.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.